తూర్పుగోదావరి జిల్లా రాజమహేంద్రవరంలో ఓ యువకుడు తన ప్రేమ విఫలం అవడంతో తాను ప్రేమించిన అమ్మాయికి క్షమాపణ చెప్పడానికి వినూత్నమైన ప్రయత్నం చేశాడు. రాజమహేంద్రవరంలో తాను ప్రేమించిన అమ్మాయి ఇంటి వద్ద నుండి తిరిగి అన్ని చోట్ల సారీ నేను నిన్ను మోసం చేయలేదు అంటూ ఫ్లెక్సీలు అంటించాడు. దీంతో ఇప్పుడు రాజమహేంద్రవరంలో ఆ ఫ్లెక్సీలు హాట్ టాపిక్గా మారాయి. గతంలో ఎన్నడూ ఎక్కడా లేని విధంగా ఒక అమ్మాయికి ఒక అబ్బాయి క్షమాపణ చెప్పాలి అంటే ఇలా కూడా చెప్తారా అనేది సర్వత్రా చర్చనీయాంశంగా మారింది. ఈ ప్రేమికుడు చేసిన ఈ వింత విన్యాసాన్ని ఆ ప్రేమికురాలు అర్థం చేసుకుని కలిసి ముందుకు వెళ్తారని మరికొంతమంది నిజమైన ప్రేమికులు ఆశిస్తున్నారు.
S S Developers Rajahmundry, world's best facilitated venture started. Open flat, independent houses, villas, bungalows, education, recreation. S S Developers very spacious atmosphere. Our project amenities: clubhouse, swimming pool, gym, indoor games, restaurant, lounge areas, library, R O plant, kids corridor. S S Developers, hundred percent Vastu, twenty-four into seven security with C C cameras. S S Developers, we make your dream comes true. Let's hurry, book your flats now. Contact S S Developers Rajahmundry. Visit at w w w dot s s developers dot net.